First of all, I am very thankful to my principal sir and my teachers and my parents. I am very proud to get these marks in Narayana School. Thank you.
I feel so happy to be in Narayana student. I feel so proud. I all I feel so happy to get this result five ninety-five, which nobody has achieved in Sullurpet. I achieved it. I feel so happy. I have to thank all my teachers and also my parents who supported me and encouraged me. Thank you.
మా పాప నారాయణ సంస్థలో చదువుతున్నందువల్ల స్కూల్ మేనేజ్మెంట్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ వాళ్ళకి ప్రతి ఒక్కరు సహకరించడం వల్ల మార్కులు సంపాదించ మా పాప కోసం నారాయణ సంస్థ చేసిన టీచర్స్, పేరెంట్స్, ప్రిన్సిపాల్ గారు, ఏజిఎం, జిఎం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తర్వాత మా పాప కృషికి ఎంతో ప్రయత్నం చేసిన నారాయణ సంస్థ.
మా సూళ్లూరుపేట విద్యార్థిని హరిమనోజ్ఞ ఐదు వందల తొంభై ఐదు మార్కులతో దిగ్విజయంగా టౌన్ ఫస్ట్ సాధించినందుకు ఆ, మేనేజ్మెంట్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. సో అదేవిధంగా సూళ్లూరుపేటలో నారాయణ స్కూల్ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు అయిందండి. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో సూళ్లూరుపేటలో ఐదు వందల తొంభై మార్కు అనేది ఫస్ట్ స్టార్ట్ చేసిందే నారాయణ విద్యా సంస్థ అండి. సో అదేవిధంగా ఆ గత ఐదు సంవత్సరాలుగా విద్యార్థులు మంచి రిజల్ట్స్ ఇస్తున్నారు. ఈ ఏడాది ఐదు వందల తొంభై అనేది ఐదు వందల తొంభై ఐదుగా టౌన్లో టాప్ మార్క్గా మా నారాయణ విద్యా సంస్థ నిలవడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. సో దీనికి ప్రోత్సహించినటువంటి మా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయ సిబ్బందికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో అదేవిధంగా మా దగ్గర చదువుతున్నటువంటి ప్రతి ఒక్క టెన్త్ క్లాస్ విద్యార్థుల్లో ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల యాభై మార్కులు సాధించడం అనేది ఒక్క నారాయణ సంస్థకి ఆ, సాధ్యమవుతుందండి. సో అదేవిధంగా యావరేజ్ మార్క్ అనేది స్టూడెంట్ యొక్క క్యాలిబర్ని తెలియజేస్తుంది. మా దగ్గర ఉన్నటువంటి ముప్పై మంది విద్యార్థుల యొక్క యావరేజ్ మార్కు ఐదు వందల పదమూడు మార్కు ఐదు వందల పదమూడు అండి. ఇది సామాన్యమైన విషయం కాదు. ఏ విద్యా సంస్థ కూడా ఇటువంటి యావరేజ్ ని ఇవ్వలేదని నేను సగర్వంగా ఆ, చెప్పుకోదలుచుకుంటున్నాను. సో ఇంత ఘన విజయానికి కారణమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి మా విద్యార్థుని అందరికీ కూడా మళ్ళా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి ఎంతగానో సపోర్ట్ చేసినటువంటి నా అధ్యాపక బృందానికి మరియు మా మేనేజ్మెంట్ కి అందరికీ ఆ, అభి- అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను అండి. సో ఫైనల్ ఒక మాట ఏంటంటే, మా నారాయణ సంస్థ పెట్టాక ఇక్కడ సూళ్లూరుపేట అంటే చెంగాలమ్మ తల్లి అండి. నా సూళ్లూరుపేటకి చెంగాలమ్మ తల్లి ఎంత ఫేమస్ మా నారాయణ ఈ సూళ్లూరుపేటకి నారాయణ సంస్థ కూడా అంతే ఫేమస్ అండి. సో అందరూ కూడా మాకు ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం కూడా మీ యొక్క సహ సహకారం కావాలని చెప్పి అందరినీ నేను పేరు పేరున ఆ, అ- అ- అడుగుతున్నానండి. సో దీనికి సహకరించినటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా నా నమస్కారాలు. సో అదేవిధంగా ఈ సంవత్సరం మేము కొత్తగా ఒలింపియాడ్ ప్రోగ్రామ్ తో మీ అందరికీ ముందుకు వస్తున్నామండి. సో ఆల్రెడీ ఒలింపియాడ్ అనేది ఒక నెల్లూరు పట్టణంలో ఉంటుందండి. సో ఈ సంవత్సరము మేము సగర్వంగా మా సూళ్లూరుపేటలో ఒలింపియాడ్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాము. సో దీనికి మీ అందరి యొక్క హెల్ప్ కావాలండి. ప్రతి ఒక్కరూ మాకు ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. Thank you అండి. Thank you sir.